すぐにすぐにね、サーモン見てて。 లేదు సర్పస్ ఉంది మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది మనం ఇప్పుడు నాలుగు బొమ్మలు వేస్తున్నాం సార్ అంటే నాలుగు బొమ్మలు వేస్తున్నాయి ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతుంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ రెండు వేల ఐదు వందల సరిపోసేసి వాటర్ బ్యాంక్ సర్పస్ ఉంది అది ఇప్పుడు ఆలకాపల్లి ఈ ఏరియా అది చేయాలంటే సార్ మనకు ఇబ్బందులు ఉన్నాయి కంప్లీట్ చేయాలంటే

అయితే గత వైజాగ్ లాక్ వస్తుంది అక్కడ నుంచి వైజాగ్ గా వెళ్తుంది ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే ఉత్తరకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు గారిని పెట్టాలంటే

هن روغو جو جي ڪري ٿو ۽ هن روغو جو جيڪو آهي ۽ هي ڪيڏو سمجهو ٿا ٿي ٿو اسان کي ڪجهه ڪارو جو ڏيو ٿو هڪ سسٽم آهي ۽ هن کي چڪر فريدن جو موقعو ڏيو ٿو ڊيلوپ آهي بلائي پوء ته هڪ ٽينٽ آهي ۽ اسين چڪن ٿا ڊيلو ايسٽيٽ جو ڊيمنشن 65 جو آهي منهنجي ڳالهه ۾ 15000 جو آهي 15000 جو آهي ڊيلو ايسٽيٽ جو پته 21